అందరికీ నమస్కారం. నాని గారు, చాలా చాలా thank you for coming. చాలా స్పెషల్ అనిపిస్తుంది మా టీం అందరికీ. ఆ, నేను కూడా మేము అన్ని మూవీస్ చూస్తాను, ఆ, అన్ని interviews కూడా చూస్తాను. <laughs> I like the way you carry yourself, I like the way you select your scripts. So చాలా చాలా thank you for coming and gracing this event. Trailer నచ్చింది అనుకుంటా అందరికీ. నాకైతే చాలా నచ్చింది. I think it was so special to see each and every character. ఈ um, ఈ ఈ మూవీలో చే చేసిన వా- అందరూ చాలా హండ్రెడ్ పర్సెంట్లో చేశారు. అండ్ డైరెక్టర్ గారు ఆ, సుబ్బు గారికి ఫస్ట్ thanks చెప్పాలి, కావేరి అని ఒక క్యారెక్టర్ ఇచ్చినందుకు. Because ఈ మధ్యకాలంలో అందరికీ ఆ, ఈ ఆ, ఈ అమ్మాయి లేదు, ఈ హీరోయిన్ లేదంటే వేరే ఆప్షన్స్ ఉంటుంది. But the minute he told me that నాకు వేరే ఆప్షన్స్ లేదండి, మీరే చేయాలనిపించినాక, as an artist we all feel so happy. Thank you for giving me Kaveri అండి, and also for believing in me, producer Raja గారు. Uh, నరేష్ గారు, ఇంత చింపేశారు. లైవ్గా చూసినప్పుడు కూడా మీరు ఇంత పవర్ఫుల్గా ఇంత, so I learn a lot from you. మీరు ట్రైలర్ చూసినప్పుడు నాకు వా, ఇంకా to see that on big screen was so good. మీరు అందరికీ బిగ్ స్క్రీన్లో చూసినప్పుడు మీరు అందరికీ నచ్చుతుంది ఖచ్చితంగా. It's quite different. Bachhala Mani క్యారెక్టర్ని మీరు హేట్ చేయొచ్చు, చిరాకు చేయొచ్చు, కానీ లవ్ చేస్తారు లాస్ట్లో. మా టీం అందరితో వర్క్ చేయడానికి చాలా ఆనందం. అండ్ ఇంకా మాట్లాడతాను ప్రీ రిలీజ్ ఈవెంట్లో. It was and all the media and who వచ్చినందుకు చాలా thank you. ఈ మూవీని ఆదరిస్తారు అని కోరుకుంటాను. Thank you so much.
Thank you, thank you so much Amrutha. ఆ, నేను ఒక క్వశ్చన్ అడగాలి యాక్చువల్లీ. మిమ్మల్ని చూస్తే చాలా సరదాగా, you know cool going and అల్లరిగా అలా అనిపిస్తారు. ఎప్పుడైనా మూర్ఖత్వంతో, మొండితనంతో తీసుకున్న డెసిషన్ కానీ, you know face చేసిన సిచ్యువేషన్స్ కానీ ఉన్నాయా? Anything that you regret or you know remember?
తెలీదు అంటే చిన్నప్పుడు చాలా చాలా ఉంటాయి.
చిన్నప్పుడు ఆ,
I don't, ఇప్పుడు గుర్తు రాలేదు. మేబీ గుర్తొస్తే చెప్తాను.
గుర్తు తెచ్చుకోండి, మళ్ళీ అడుగుతా. లేదా మా మీడియా ఫ్రెండ్స్ కూడా ఎలాగో ఇంటరాక్ట్ అవుతారు కాబట్టి అప్పుడు చెప్తారు కానీ.
Okay, yeah yeah yeah.
Okay, thank you, thank you so much.